B9 news కి స్వాగతం. నూతన ఉపాధ్యాయులకు శిక్షణా శిబిరం సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఇమాంపేట ఆదర్శ పాఠశాలలో నూతనంగా ఎన్నికైన ఉపాధ్యాయులకు శిక్షణా శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. కొత్తగా నియామకమైన 2024 డిఎస్సి ఉపాధ్యాయులకు ఇంజెక్షన్ ట్రైనింగ్ ఇవ్వడం జరిగింది. ప్రాథమిక పాఠశాల విద్యార్థులతో కనీస అభ్యసన పెంచడం, పాఠశాల నిర్వహణ, రిజిస్టర్ల నమోదు పద్ధతులు, ఐసీటీ వినియోగం, రకరకాల బోధనా పద్ధతుల గురించి 3 రోజుల పాటు శిక్షణా శిబిరాన్ని నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో సూర్యాపేట జిల్లా DEO K Ashok, AMO Janardhan, డిఆర్పీలు గుణగంటి నరసింహారావు, శ్రీనివాస్, శ్రీధర్, లక్ష్మణ్, అనిల్ పాల్గొన్నారు.
భాషా గణిత సామర్థ్యాలు, దాన్ని మన రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నది తొలిమెట్టు అన్నది, తొలిమెట్టు అన్నది. ఈ తొలిమెట్టులో భాగంగా మనం ఏం చేసినామంటే 2022-23 సంవత్సరానికి గాను మనము పీరియడ్ ప్లాన్ అనేది ఖచ్చితంగా తయారు చేసుకొని దానికి సంబంధించిన టీఎల్ఎం తయారు చేసుకొని విద్యార్థి అభ్యాసించడానికి కూడా అభ్యాసాలు కూడా మనమే తయారు చేసుకొని తరగతి గదిలో ప్రవేశించాలని చెప్పినాం. అప్పుడు ఉపాధ్యాయులంతా కూడా సొంతంగా పీరియడ్ ప్లాన్ తయారు చేసుకున్నారు. అదేవిధంగా అభ్యాసాలకు సంబంధించిన ఏదైతే వర్క్ ఉన్నదో ఆ వర్క్, అదేవిధంగా ఉపాధ్యాయులు టీఎల్ఎం కూడా ఇంటి వద్దనే తయారు చేసుకొని పాఠశాలకు ప్రిపేర్ అయ్యి వెళ్ళే క్రమంలో కొంత ఉపాధ్యాయుల మీద భారం ఏర్పడింది. ఈ భారాన్ని తగ్గించాలనే ఉద్దేశంతో మనం హ్యాండ్ బుక్ ప్రవేశపెట్టాం. ఈ హ్యాండ్ బుక్లో పీరియడ్ ప్లాన్ ఉంటుంది. పీరియడ్ ప్లాన్లో 90 నిమిషాలు ఏది బోధించాలి, ఏది బోధించాలి అనేది మన సార్ చెప్తారు క్లియర్గా. అదేవిధంగా మన పిల్లవాడు అభ్యాసం చేయాలి. మొదటి 45 minutes teaching time, ఆ టీచింగ్ టైంలో ఏమైనా యాక్టివిటీస్ రూపొందించి activity based teaching process చేయాలి. అంటే కృత్యాధారణ బోధ చేయాలి. మన పాఠ్యపుస్తకంలో కూడా ప్రతి కాన్సెప్ట్కు ఒక కృత్యం కానీ, ఒక సంఘటన కానీ, ఒక పజిల్ కానీ, ఒక సన్నివేశం కానీ ఆ బుక్లో ఉంటుంది. ఆ యాక్టివిటీని బేస్ చేసుకొని మనం ఏం చేస్తామంటే విద్యార్థికి కాన్సెప్ట్ బిల్డింగ్ చేస్తాం, భావనలో అవగాహన చేస్తాం. ఆ 45 మినిట్స్ భావనలో అవగాహన తర్వాత విద్యార్థికి అభ్యాసాలు కూడా ఇస్తాం. పాఠ్యాంశం వెనకాల do this, try this, think and discussion, backwards 4 ఉంటాయి మ్యాథ్స్లో చూసినట్లయితే.
మరి ఈ బోధన వ్యూహాలు మెథడ్స్ మీకు ఒకటి చెప్తా. మీరు ఆల్రెడీ మన ట్రైనింగ్లో చెప్పే ఉంటారు. మీకు ఒక యుద్ధం వచ్చింది, మోడీ గారు ఫోన్ చేసింది, ఇక అది యుద్ధం వస్తుంది, మనందరం యుద్ధానికి పోవాలని పోయినాం. యుద్ధంలో రెడీగా ఉన్నాం మనం. తర్వాత ట్రైన్ చేసి 2 రోజులు ట్రైనింగ్ ఇచ్చి మీకు ఏం చేసిందో గన్ను చేతిలో పెట్టండి, గన్ను చేతిలో పెట్టి యుద్ధాలు నిలబడాలి. అటు నుంచి ఆపోజిట్ పర్సన్ మిమ్మల్ని చంపడానికి వస్తుంది. ఇక మీ దగ్గర ఏముంది? గన్ను ఉంది, లోడెడ్ గన్ ఉంది. వాడు వస్తుంది, వస్తుంది, ఎదురుకు వస్తుంది. మీరు గన్ను పెట్టి మీకు ఎట్లా కావాలో మీకు తెలుసు, వాడిని ఎట్లా చంపాలో, మన యుద్ధం ఏ విధంగా గెలవాలో మనకు తెలుసు. ఏం చేసాం? గన్ను నుంచి ఎదురుగా పెట్టి సమయానికి ఏమైంది? ట్రిగ్గర్ పని చేయాలి.
వాడు వస్తుండు, రైట్, వాడు వస్తుండు, ట్రిగ్గర్ ఏమో పని చేయండి. ఏం చేయాలి మరి మనం? నేను ఆ సార్ ఇట్లే చెప్పిండు, వాడు వస్తే అట్లే కాల్చోవాలి. ఏం చెప్పిండు మనకి? 2 రోజులు ట్రైనింగ్ ఏం చెప్పిండు? గన్ను పట్టుకొని కాల్చమని చెప్పిండు. అట్లే ఉంటా మాంబో వేరే చేస్తే వేరే అట్లే చేస్తారా? ఏం చేస్తారు ఎమ్మటే? ఎస్, ఎమ్మటే ఏం చేసింది మన గన్ను దీని ఏంటి మెథడ్స్ ఎమ్మటే ఏం చేశారు ఎమ్మటే మీరు మార్చేసి, రైట్. ఈ చర్చా పద్ధతి, అబ్జర్వేషన్ పద్ధతి, ఈ పద్ధతులన్నీ మన సిచ్యువేషన్ బేస్డ్, ఎస్, సందర్భానుసారంగా విద్యార్థి పరంగా మారుతూ ఉంటాయి. మెథడ్స్ అనేవి మారు, ఇదే మెథడ్ ఇదే విధంగా చెప్పాలని లేదు. మీరు గుర్తుపెట్టుకోండి, ఉపాధ్యాయునికి అత్యంత ముఖ్యమైనది విచక్షణ జ్ఞానం. గుర్తుపెట్టి ఒక్కటేగా ఆ సమయానికి, ఆ సమయస్ఫూర్తి, ఆ టయానికి ఉపాధ్యాయుడు విద్యార్థి తగ్గట్టు ఏ మెథడ్ని ఉపయోగించవచ్చు. మనకు కావాల్సింది విద్యార్థికి చదువు రావడం.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఆదర్శ పాఠశాల అయినటువంటి ఇమాంపేట మోడల్ స్కూల్లో నూతన ఉపాధ్యాయులకు శిక్షణా శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ శిక్షణా శిబిరం 3 రోజులుగా జరుగుతుంది. ఈ కార్యక్రమంలో కొందరు ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు వారి శిక్షణలో ఏం నేర్పించారు, వారు ఏం నేర్చుకున్నారు, వారి అనుభవాలు ఏంటి, ఒక మనతో నూతన ఉపాధ్యాయురాలు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. మేడం,
నా పేరు వాసవి. నేను ఎంపీయూపీఎస్ మామిడాల తిరుమలగిరి మండలంలో ఉపాధ్యాయురాలుగా పనిచేస్తున్నాను లీడర్షిప్. సో ఇప్పుడు మాకు ఇప్పుడు ఇస్తున్న వృత్యంతర శిక్షణ ఏదైతే ఉందో అది మాకు చాలా ఎఫెక్టివ్గా ఉంది. మేము వృత్తిపూర్వ శిక్షణలో అంటే శిక్షణ తీసుకొని ఇప్పుడు రిక్రూట్ అయినప్పటికీ కూడా వృత్యంతర శిక్షణ అనేది మాకు చాలా అవసరం. అంటే సమకాలీనంగా జరుగుతున్న మార్పులు, ఇప్పుడు మనం గ్లోబల్ విలేజ్లో ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు ఇంగ్లీష్ యొక్క ఆవశ్యకత చాలా ఎక్కువగా ఉంది. ఇప్పుడు పిల్లలకి ఎఫెక్టివ్గా మేము నేర్చుకున్నది వేరు, పిల్లలకి ఎంత ఎఫెక్టివ్గా నేర్పించగలుగుతున్నాం అనేది వేరు. ఇప్పుడు మాకు ఆల్రెడీ మా డిఆర్పీస్ అందరూ ఈవీఎస్, ఇంగ్లీష్, మ్యాథ్స్ డిఆర్పీస్ అందరూ చాలా బాగా మాకు ఎలా చెప్పాలి ఎఫెక్టివ్గా పిల్లల్లో ఎలా అయితే మార్పు తీసుకురాగలుగుతాం మనం. ఇప్పుడు గవర్నమెంట్ స్కూల్స్ పడిపోతున్న కాలంలో మేము ఎలా ముందుకు తీసుకెళ్ళగలుగుతాం అననే విషయాలు మాకు చాలా బాగా నేర్పిస్తున్నారు. ఈ శిక్షణ అనేది మాకు చాలా బాగా ఉపయోగపడుతుందని చెప్పేసి భావిస్తున్నాను.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఇమాంపేట ఆదర్శ పాఠశాలలో జరుగుతున్నటువంటి నూతన ఉపాధ్యాయుల శిక్షణ శిబిరానికి విచ్చేసినటువంటి కోర్స్ కోఆర్డినేటర్ జనార్దన్ గారు వారి మాటల్లోనే వారి విషయాలు తెలుసుకుందాం. సార్.
అందరికీ నమస్కారం. నేను జనార్దన్ దేవరశెట్టి, జిల్లా విద్యాశాఖలో అకాడమిక్ మానిటరింగ్ ఆఫీసర్గా పనిచేస్తున్నాను. 28 ఫిబ్రవరి 2025 నుండి 3 మార్చి 2025 వరకు, అనగా 3 రోజుల పాటు డిఎస్సి 2024 ద్వారా ఎంపికైనటువంటి సుమారు 215 మంది నూతన ఉపాధ్యాయులకు కోర్స్ కోఆర్డినేటర్గా వ్యవహరించే బాధ్యతలను గౌరవ జిల్లా విద్యాశాఖ అధికారి అశోక్ గారు నా భుజస్కంధాలపై పెట్టారు. నిజంగా గత 3 రోజుల నుంచి చూసినట్లయితే చాలా ఉత్సాహంతో, ఎందుకంటే చాలా సుదీర్ఘకాలం తర్వాత డిఎస్సి పడటం, ఆ డిఎస్సిలో ఉద్యోగాలు సాధించడం, వారిలో చాలా సంతోషాన్ని, ఆనందాన్ని మేమైతే చూస్తున్నాం. ఆ టైం అంటే 9:30 అంటే 9 గంటలకే సకాలంలో వెన్యూకు చేరుకోవడం, 5 గంటల వరకు అంటే 5:10 వరకైనా ఉండడానికి సిద్ధంగా మా ఉపాధ్యాయులు ఉండడం, సూర్యాపేట ఉపాధ్యాయులు ఉండడం వారి నిబద్ధతకు, వారి ఉత్సాహానికి ఒక తార్కాణంగా దీన్ని పేర్కొంటున్నాం మేము. నిజంగా ఈ నూతన ఉపాధ్యాయుల భర్తీ ద్వారా విద్యా వ్యవస్థ బలపడుతుందని ఆశిస్తున్నాం మేమైతే. ఏదైతే కనీస సామర్థ్యాలు ఉన్నాయో, గుణాత్మక విద్య అందించాలనేటువంటి ఆశయం ఏదైతే ఉందో అవన్నీ నెరవేర్చడానికి చక్కని మార్గం అయితే ఏర్పడిందని భావిస్తున్నాం. మా యొక్క డిస్ట్రిక్ట్ రిసోర్స్ పర్సన్స్ హైదరాబాద్కు సబ్జెక్టుకు ముగ్గురు చొప్పున తెలుగు, ఆంగ్లము, గణితము, పరిసరాల విజ్ఞానానికి సంబంధించి 12 మంది డిఆర్పీలు హైదరాబాద్కు వెళ్ళి అత్యంత ఉత్సాహంగా తెలంగాణ ఆదర్శ పాఠశాల ఇమాంపేటలో ఐఎఫ్పి ఇంటరాక్టివ్ ఫ్లాట్ ప్యానల్స్ను ఉపయోగించి సమర్థవంతంగా శిక్షణ కార్యక్రమాన్ని గైడ్లైన్స్ ప్రకారం, మాడ్యూల్స్ ప్రకారం నిర్వర్తిస్తున్నారు. నిజంగా వాళ్ళందరూ ఒక ప్యాషన్తోని ఈ వృత్తిలోకి వచ్చినందుకు చాలా ఆనందపడుతున్నారు. ఉపాధ్యాయ వృత్తిలోకి వచ్చినందుకు మేమంతా చాలా అప్డేట్ అవుతాము. మాకున్నటువంటి ఆంగ్ల భాషా నైపుణ్యాలతో పాటు సాంకేతికతను కూడా మేము అలవర్చుకొని తరగతి గదిలోకి ఆంగ్ల భాషతో పాటుగా సాంకేతికతను జోడించి పిల్లల యొక్క సామర్థ్యాలను పెంచుతామనేటువంటి భరోసా, హామీ అయితే మాకు దొరుకుతుంది. నిజంగా ఈ 3 రోజుల శిక్షణ కార్యక్రమము తరగతి గదిలో మార్పు వచ్చినప్పుడు అది విజయవంతమైనట్లు నేను భావిస్తున్నాను. తర్వాత మానిటరింగ్ కూడా చేసి వారందరూ సమర్థవంతంగా పనిచేసేలాగా ప్రభుత్వ పాఠశాలలు శక్తివంతమైన పాఠశాలలు అని నిరూపించేటందుకు మేమందరం ఈరోజు ప్రమాణం చేస్తున్నాం. తరగతి గదిలో సెల్ ఫోన్ వాడబోమని, వారి యొక్క పిల్లలను ప్రభుత్వ పాఠశాలలో చేర్పిస్తామనేటువంటి కొత్త కొత్త హామీలు ఈ శిక్షణలో మాకు రావడం నిజంగా సంతోషదాయకం. Thank you one and all. Thank you.
ఈరోజు సూర్యాపేట జిల్లా కేంద్రంలోని ఇమాంపేట ఆదర్శ పాఠశాలలో జరుగుతున్నటువంటి నూతన ఉపాధ్యాయుల శిక్షణ శిబిరానికి కొంతమంది ఉపాధ్యాయులు, ఉపాధ్యాయురాలు కొంతమంది విచ్చేశారు ఇక్కడికి. వారి శిక్షణలో 3 రోజులుగా ఈ కార్యక్రమం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో వారికి ఆర్పీలు కానీ వారు ఎలాంటి శిక్షణ శిబిరాన్ని సద్వినియోగం చేసుకున్నారు, వారు చెప్పిన ఇన్స్ట్రక్షన్స్ ఏంటి, వారి అనుభవాలు ఏంటి, వారి మాటల్లో విందాం. మేడం, మీ పేరు?
నా పేరు గుత్తికొండ ధనలక్ష్మి అండి. నేను సూర్యాపేట జిల్లాలో చింత్రియాల ఎంపీ యూపీఎస్ స్కూల్లో వర్క్ చేస్తున్నాను. చింత్రియాల ఎంపీ యూపీఎస్ స్కూల్లో వర్క్ చేస్తున్నాను సార్.
చెప్పండి మేడం.
ఇక్కడికి నేను చింత్రియాల ఎంపీ యూపీఎస్ స్కూల్ నుంచి 2024 న్యూ రిక్రూట్మెంట్ టీచర్ ట్రైనింగ్ ప్రోగ్రామ్కి చింత్రియాల స్కూల్ నుంచి రావడం జరిగింది. ఇక్కడికి రావడానికి ముందు, ఇంతకు ముందు బిఫోర్ డిఎస్సి చూసినట్లయితే రిక్రూట్మెంట్ వెంటనే ట్రైనింగ్ ఇచ్చి స్కూల్స్కి పంపించేవాళ్ళంట. బట్ ఈసారి మాత్రం మాకు ట్రైనింగ్ ఇవ్వకుండానే రిక్రూట్మెంట్ తర్వాత స్కూల్స్కి పంపించారు. పంపిస్తే మాకు అంటే ఇంతకుముందు మేము స్టూడెంట్ ఉండి చదువుకున్నది వేరు, ఇప్పుడు కొత్తగా జాబ్లో జాయిన్ కావడం వల్ల ఒక మాటలో చెప్పాలంటే దారి తెలియకుండా చీకట్లో వదిలేసినట్టు, అంటే నేను ఫీల్ అయింది, నా అనుభవం చెప్తున్నాను సార్. ఒక కొత్త ఏరియాలో, దారి తెలవని ఏరియాలో అది చీకట్లో వదిలేసినట్టు నేను కొంచెం ఫీల్ అయ్యాను సార్. అంటే టెక్స్ట్ బుక్ని ఎలా యూజ్ చేయాలి, అక్కడ ఉన్నటువంటి అప్పార్ యాప్ అయితేంది, దీక్ష యాప్ అయితేంది, ఫేస్ రికగ్నైజ్ యాప్ అయితేంది, అక్కడ ఉన్నటువంటి రకరకాల రికార్డ్స్ని ఎట్లా యూజ్ చేయాలి, ఏంటి, పిల్లల నుంచి మనకు లెర్నింగ్ అవుట్కమ్స్ అనేది ఎలా రాబట్టాలి, ఒక టెక్స్ట్ బుక్ని ఎన్ని రోజుల్లో ఒక టెక్స్ట్ బుక్లో నుంచి ఒక లెసన్ని ఎన్ని రోజుల్లో ఎన్ని పీరియడ్స్లో చెప్పాలి, ఏది ముందు చెప్పాలి, ఏది వెనక చెప్పాలి, అంటే మేము ట్రైనింగ్లో మేము నేర్చుకున్నాం. బట్ ట్రైనింగ్లో విద్యార్థిగా నేర్చుకున్నది వేరు, ఇక్కడ వచ్చేసి ప్రాక్టికల్గా స్కూల్లో, అది చిన్నపిల్లల దగ్గర ప్రైమరీ స్కూల్స్లో ప్రాక్టికల్గా చేయడం అన్నది మేము కొంచెం కష్టంగా ఫీల్ అయ్యాం సార్. మేము కొంచెం మా సీనియర్స్ని అడిగాం, సార్ ఏంది ఇలా ఉంది, ఎట్లా, మేము ఎన్నో ఆశలతో స్కూల్లో అడుగు పెట్టాం కానీ మేము అనుకున్నది వేరు, ఇక్కడ స్కూల్లో జరుగుతుంది వేరు అని అంటే మా సీనియర్స్ వాళ్ళందరూ చెప్పారు, సార్ అమ్మ మీరేం ఇబ్బంది పడొద్దు, మీకు తొందరలో ట్రైనింగ్ ప్రోగ్రామ్ ఉంటుంది, మీకున్నటువంటి డౌట్స్ అన్నీ కూడా అక్కడ క్లారిఫై చేయడం జరుగుద్ది అని చెప్పారు సార్. బట్ మాకు మాత్రం కొంచెం డౌట్గానే అనిపించింది, ఇంకెప్పుడా ఇంకెప్పుడా ట్రైనింగ్ అని ఈగర్లీగా మేము వెయిట్ చేసాం. దానికి అనుగుణంగానే ఇప్పుడు ట్రైనింగ్ ప్రోగ్రామ్ 3 రోజుల నుంచి మేము ఇక్కడ అటెండ్ అవుతున్నాం సార్. మాకు ఎన్ని డౌట్స్ అవుతున్నాయో ఆ డౌట్స్ అన్నిటి కూడా క్లారిఫికేషన్ ఇక్కడ దొరికింది సార్. అంటే టెక్స్ట్ బుక్ ఎలా చెప్పాలి, పిల్లలకి ఎలా రీచ్ కావాలి, ఐటీసీ అంటే ఇన్ఫర్మేషన్ అండ్ కమ్యూనికేషన్ టెక్నాలజీలో భాగంగా ఆ దీక్ష యాప్ కావచ్చు, అప్పార్ యాప్ కావచ్చు, ఇంకా మిగతా యాప్స్ కానీ ఈచ్ అండ్ ఎవ్రీ రికార్డు, ప్రతి రికార్డ్ని ఎలా మెయింటైన్ చేయాలి, పిల్లలకి ఎలా చెప్పాలి, ఒక స్కూల్లో వర్క్ చేయాలంటే ఏమేమి కావాలో అవి మొత్తం కూడా ఇక్కడ నాలుగు సబ్జెక్టులకు సంబంధించి సార్, మ్యాథ్స్, ఇంగ్లీష్, తెలుగు, ఈవీఎస్కి సంబంధించి ప్రతి సబ్జెక్టుకి ముగ్గురు డిస్టిక్ రీసోర్స్ పర్సన్స్ చాలా వివరంగా వివరించడం జరిగింది సార్. దీని ద్వారా రేపటి నుంచి, ఇప్పుడు ఈ రోజు మాకు ట్రైనింగ్ కంప్లీట్ అయ్యాక రేపటి నుంచి మేము స్కూల్లో చాలా ఇంకా చాలా అర్థవంతంగా, చాలా ఫ్లూయెంట్గా మేము ఏ డౌట్ లేకుండా మంచిగా టీచింగ్ చేయగలమని నేను అనుకుంటున్నాను సార్.